మిమ్మల్ని బాగా ప్రేమించే వాళ్ళు ఆయనకి గుండె ధైర్యం ఎక్కువ అంటారు, మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఒళ్ళు బలుపు ఎక్కువ అంటారు. ఈ రెండింటికి నేను డెఫినేషన్స్, ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను. వాటికన్నా ముందు what are you and what is you?
ఓ, ఇప్పుడు చెప్పారు కదా మీరే రెండు. చికోటిని అభిమానించేటోళ్ళు గుండె ధైర్యం అంటారు, వ్యతిరేకించేటోళ్ళు బల్బ్ అంటారు. అభిమానులు నైంటీ శాతం, పది శాతము వ్యతిరేకులు. You can see any comments, you can see any profile. మీరు ఎక్కడ నయంబడి రండి, you can see. మీకు గుండె ధైర్యమా బల్బ్ అనేది మీకు ఆన్సర్ వచ్చేసింది కదా.
సార్, నా వరకు వదిలేసేయండి. మీకు ఒక అంతరాత్మ ఉంటుంది, ఆత్మసాక్షి ఉంటుంది, మీ గురించి మీరు చెప్పుకోవాల్సి వస్తే what you say?
ఇప్పుడు బలుపు Obviously గుండె ధైర్యం అంట. బల్బు ఉంటే ఎదుటోళ్ళతోటి బిహేవ్ చేసే విధానం, యాటిట్యూడ్ డెఫినెట్గా డిఫరెన్స్ ఉంటుంది. బల్బ్ అంటే అందరితో ఒకటే విధంగా బిహేవ్ చేస్తారు. చికోటి ప్రవీణ్కి గుండె ధైర్యం ఎక్కువ, నేను డౌన్ టు అర్త్ ఉంటా. నా చూడని వాళ్ళు, కలవని వాళ్ళు కలవని వాళ్ళు చాలామంది అనుకుంటారు నా the way I answer to media, the way I talk, they will feel that he has got plenty of attitude, lot of attitude. ఒకసారి కలిస్తే వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవుతుంది. మీ ఇలా మీరు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ అయింది కదా మీతోటి అయింది కదా, నెక్స్ట్ ఇంటర్వ్యూకి మీరే చెప్తారు, సార్ మీరు చాలా జెంటిల్మెన్ అని చెప్తారు, డౌన్ టు అర్త్ అని చెప్తారు.
అవును అవును నాతోటి అవును.
నేను ఇవాళ నేను కార్లో పోతుంటే అంటే నేను వచ్చి ఎవరిని కించపరచా, చిన్న స్థాయి ఆటో నడిపేటోడు, రిక్షా నడిపేటోడు కూడా నా అభిమానులు ఉన్నారు, చాలా ప్రౌడ్ నేను దానికి.
ఓకే
వాడు కార్లో కారు ఆపుతారు ఫోటో అని, పాసిబిలిటీ ఉంటే దిగి ఫోటో తీసుకుంటా, లేకపోతే ఆగి తీసుకుంటా. వాడు నన్ను ప్రేమించాల్సిన అవసరం లేదు కదా, నన్ను ఇష్టపడాల్సిన అవసరం లేదు కదా.
ఓకే.
బల్బు ఉన్నోడు చర్యలు వేరే ఉంటాయి, యాటిట్యూడ్ ఉన్నోడు వేరే ఉంటాడు. నేను యాటిట్యూడ్గా అస్సలే జీరో యాటిట్యూడ్ నాకు.
కసినో గురించి మాట్లాడితే, గ్యాంబ్లింగ్ గురించి మాట్లాడితే మిగతా వాళ్ళు ఎవరైనా కూడా ఆ మాట ఎత్తటానికో దాని గురించి క్లారిఫికేషన్ ఇవ్వటానికో కూడా ఇష్టపడరు. బట్ మీరు ఎప్పుడూ కూడా వెనక్కి తీసుకోరు. ఏది చెప్పాలో ఎంతవరకు చెప్పాలో అది ఖచ్చితంగా చెప్తారు. ఇదే గుండె ధైర్యం అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు.
తప్పు చేయలే కాబట్టి చెప్తా, తప్పు చేస్తే నేను చెప్పా, తప్పు చేయలే కాబట్టి చెప్తా, తప్పు చేయలే కాబట్టి ఈడీ రైడ్ అయినా తెల్లారి నేను ముందర మీడియా ముందర ఉన్నా.
ఓకే, ఎగ్జాక్ట్లీ,
ఇవాళ ఈడీ రైడ్స్ అయినాక చరిత్రలో చూసుకోండి ఎంతమంది మీడియా ముందుకు వచ్చిర్రో చెప్పండి.
నేను అదే అంటున్నాను. ఈడీ రైడ్స్ అయిన తర్వాత
ఇవాళ ఎందుకు రా రారు, భయపడతారు, ఏమన్నా ఉంటుందా, డీవియేషన్స్ ఉంటాయి. చికోటి ప్రవీణ్ లైఫ్లో కూడా డీవియేషన్స్ ఉన్నాయి, ఎవడు సత్యహరిశ్చంద్రుడు కాదు. మీ లైఫ్లో కూడా డీవియేషన్స్ ఉంటాయి, చిన్న చితక డీవియేషన్స్ ఉంటాయి.
no one is perfect here, no doubt at all.
Yes, absolutely. ఇవాళ ప్రతి ఒక్క ఐటమ్ మనము బ్లాక్లో డబ్బు ఇచ్చి కొనవద్దు, అన్నీ కూడా వైటే కొనాలి. మరి ఎంతమందికి పాసిబిలిటీ, ఎంత పాసిబిలిటీ?
సో ప్రతి ఒక్కరు డీవియేషన్స్కి పాల్పడతారు. ఇలా ఒక ప్రాపర్టీ కొంటే, కోటి రూపాయల ప్రాపర్టీ కొంటే డెబ్బై ఐదు లక్షలు బ్లాక్లో ఇస్తాము. నువ్వు కొన్నా, నేను కొన్నా, ఎవరు కొన్నా twenty five lakhs as per government value ప్రకారం ఇస్తారు. మరి అదే గవర్నమెంట్ వాల్యూ ఇలా కోటి రూపాయల వాల్యూ ఉందని చెప్పి ట్యాక్సులు కడతా అని చెప్పి వాడు ఇస్తాడా?
హ్మ్.
వాడు ఇయ్యడు కదా.
ఇవ్వరు.
సో ఇన్బిల్టే మనమే ప్రాబ్లం.
హ్మ్.
గవర్నమెంట్కి తెలియదు ఇవాళ కోకాపేటలో ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఎకరం ఉందని ఎవడన్నా ఫుల్ వాల్యూతో రిజిస్ట్రేషన్ చేసుకోమని సగం మీసం వేసుకొని తిరుగుతా.
హ్మ్.
ఎవడు చేయడు. నైంటీ పర్సెంట్ బ్లాక్ పోతుంది, టెన్ పర్సెంట్ వైట్. అట్లాంటి వయలేషన్స్ ఎవరేం చేస్తారు?
హ్మ్.
సో ఎవడు నీతి మాటలు మాట్లాడొద్దు. ఎవడు కూడా నువ్వు తప్పురా ఈ విషయంలో నువ్వు తప్పులు చేసినావు అని మాట్లాడే అర్హత హక్కు ఏ నా కొడుకు లేదు.
తప్పు చేయనటువంటి వాడే మాట్లాడాలి.
మాట్లాడాలి. తప్పు చేయనటువంటి వాడు ఉండనే ఉండడు కదా.
హ్మ్.
అంటారుగా నేను అస్సలు తప్పు చేయాలి, నేను అమ్మా.
హ్మ్.
మీ మనస్ఫూర్తిగా మీరే చెప్పండి, మీ జీవితంలో వయలేషన్ వాళ్ళు పడలేదా?
ఏ kind of violation?
Any violation
తప్పులు చేసుంటాను.
చేసి ఉంటాను అనద్దు, చేసినానని చెప్పాలి.
హ్మ్. ఆ! తప్పులు చేసుంటాను. దాని నుంచి గుణపాఠాలు నేర్చుకొని ఉండుంటాను. మళ్ళీ చేయకుండా ఉంటాను కదా!
ఎవరు మళ్ళీ చేయవా ఉంటావా?
హ్మ్.
ఇప్పుడు నువ్వు పోతున్నావు కార్లా, ఓ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆపిండు, రెండు వేలు చాలానే ఇస్తా అంటాడు.
హ్మ్.
నువ్వేం చేస్తావు? ఒక ఐదు వందలు లంచం ఇస్తా సార్ తీసుకొని వాడిని పక్క జరిపేస్తావు.
హ్మ్.
ఒకవేళ వాడే రెండు వే రెండు వేలు చాలానే ఇస్తా ఐదు వందలు ఇస్తావా అంటే నువ్వు నువ్వు చెప్తావా? లేదు నేను ఐదు వందలు ఇయ్యా రెండు వేలు చాలానే అని చెప్తావా?
హ్మ్.
నువ్వు చెప్తావా నువ్వు?
చెప్పలేను. హుహు.
ఇంకా దీన్ని బట్టి అర్థమైంది కదా ఆన్సర్.
ఆన్ రికార్డ్‌గా మనం ఒప్పుకోగలుగుతున్నాం కాబట్టి లేకపోతే మీరు నాకు అదే, అదే అంటున్నా.
హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోవాలి, ఏ నా కొడుకైనా ఒప్పుకోవాలి, అలా ప్రజలు కూడా ఒప్పుకోవాలి, లీడర్లు కూడా ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఎలక్షన్లకు డబ్బులు ఎందుకండి? ఇవాళ ఎలక్షన్లో ఒక ఎమ్మెల్యేకి ఇక నేను మాట్లాడొద్దు పొలిటికల్, డబ్బులు ఏం అవసరం?
ఓపెన్ సీక్రెట్ ఒక హ్మ్.
ప్రజలు ప్రజలు ఎందుకు తీసుకోవాలి? ప్రజలు కూడా ఎందుకు తీసుకోవాలి? ఇలా ప్రజలు తీసుకుంటారు, రేపు అన్ని ఎమ్మెల్యేని తిడతారు, నాకు ఏ పని చేయలేదు. నువ్వు ఎందుకు డబ్బులు తీసుకున్నావు?
హ్మ్.
అందరు డబ్బులు తీసుకోరు, ఓకే ఒప్పుకుంటా ఈ విషయంలో అందరు డబ్బులు తీసుకోరు. మంచి మంచోడు బాటలు తీసుకుంటాడు,
హ్మ్.
వాడి వంద కోట్లు ఆస్తుంది అన్న ఒక కార్టూన్ పంపి అన్న అంటాడు. ఇది ప్రజలతో డబ్బులు ఉన్నాడు, నేను అదే బాధపడుతున్నా, లేనోడు తీసుకుంటా అంటే కాదు.
డబ్బులున్నోడు. హ్మ్.
పోనీ ప్రజలు కూడా చూడు, వాళ్ళ దగ్గర తీసుకుంటారు వీళ్ళ దగ్గర తీసుకుంటారు, మరి ఆడనన్నా కరెక్టురా
వాళ్ళు ఎవరికేయాలో వాళ్ళకే ఇస్తారు.
వేస్తారు.
హ్మ్.
మరి ఇవాళ ఇవాళ సొసైటీ వచ్చి నీ తప్పు నీ తప్పు నీ తప్పు అని మాట్లాడే రైట్ అవనుకని ఉందా అని అడుగుతున్నా.